బన్నీ వాసు అంటేనే కొంచెం బన్నీ పేరుంది కదా ముందు, బన్నీ ఎక్కడున్నా తగ్గేదేలా కదా. కాబట్టి ఆయన ఈరోజు ఉదయం మాట్లాడుతూ వాళ్ళ సినిమా ఆ ఫంక్షన్లో మా సినిమా విడుదలవుతుంది, బాగుంటే ఆడుతుంది, రేపు బాగాలేకపోతే ఆడదు ఉందో అది బయట. కానీ దీని మీద ఇంకా విడుదల కాకముందే మా మీద ట్రోల్స్ చేసి ప్రచారాలు చేసి చేస్తున్నారా?
నేను మీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఇక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు. సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు. మీరు ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా చేసుకోండి. అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకరిని తిడతానికి మీరు అంత చీప్గా ఇవ్వద్దు. It's very costly. పొగుడుతానికి తక్కువ తీసుకోవచ్చు కానీ అవతలను తిడతానికి మాత్రం ఎప్పుడు ఎక్కువ తీసుకోవాలి. అవతల వాళ్ళు మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి. అలాగే బాగా ప్రిపేర్ అయి ఉంటారు కూడా. సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా వేయాలి, లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి, లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలని welcome, welcome, welcome please. And cinema బాగుంటే ఆడుతుంది, లేదా ఒక్కొక్కసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం. అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఏదో ఎక్కువ ఆలోచించేసే అంత నేను ఇంకో ఇంటర్ కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఎంట్రీకే తీసిస్తున్నాను. నా సంస్కారం అలాంటిది. ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ వీటి గురించి ఆలోచించను. My journey ఎప్పుడు కూడా నేను పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను. ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను. ఎందుకంటే పరిగెడతంలోనే నా విన్ అనేది ఉంటుందని నాకు తెలుసు. నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా.
సార్.
తీవ్రమైన భాష, ఇంకా కొన్ని ఇంకా చెప్పడానికి లేనివి కూడా ఆయన మాట్లాడారు. కానీ పరిశ్రమలో ఎందుకు ఇలాంటి కలుషితమైన వాతావరణం, ఒకరినొకరు సవాళ్ళు లేకపోతే హెచ్చరికలు చేసుకునేటటువంటి వాతావరణం వస్తుంది అనేది అయితే మటుకు ఆలోచించుకోవాలి. మా సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే లేదు అన్నారు, బాగానే ఉంది. ఎవరైనా వ్యతిరేకంగా చేయదలుచుకుంటే చేసుకోండి అన్నదాంతో. కానీ ఇది తప్పు. ఇంకొకరి సినిమా వస్తుంటే దాని మీద ముందుగా చెప్పడము, నెగిటివ్గా ప్రచారం చేయడం ద్వారా దెబ్బతీయాలనుకోవటము, బన్నీ వాసును తొక్కేస్తాము ఇటువంటి వాటితోనే ఎవరన్నా అనుకుంటే నన్ను ఏం తొక్కలేరు, ఇది కూడా కాదు, అది కూడా చేయలేరు అని చెప్తుంటే ఈ తీవ్ర స్థాయిలో ఎవరిని ఉద్దేశించి హెచ్చరిస్తున్నారు? మధ్యలో ఒకసారి ఏదైనా చేసుకో బ్రదర్, అవన్నీ నీకు కావాల్సినని చేసుకో, నాకేం అవ్వదు అని చెప్పడం అంటే ఎవరు ఆ బ్రదర్, ఎవరు ఆ బ్రో ఎవరు అన్నటువంటి ఒక ప్రశ్న కూడా మొత్తం సోషల్ మీడియాలో, మరీ ముఖ్యంగా సినిమా మీడియాలో. ఇంకో మాట కూడా, డబ్బులు తీసుకోండి మీరు, కానీ పొగడడానికి కాదు, ఇంకోరిని తిట్టడానికి ఉన్నప్పుడు మీరు ఎక్కువ డబ్బులు తీసుకోవాలి, ఎక్కువ డబ్బులు తీసుకొని బాగా తిట్టండి ఈ పద్ధతిలో. అసలు ఈ విధమైన మాటలు ఈ స్థాయిలో ఏదో లాంఛనంగా ఒక మాటని వదిలే అంటే ఎవరో అంటున్నారు, ఎవరో అజ్ఞాత శత్రువు ఎవరా బ్రదర్ అంటున్నారు కాబట్టి ఎవరా అదర్, బ్రదర్ కాదు నిజానికి అదర్ అయి ఉండాలి. బ్రదర్ అయితే అంతగా ఏమీ తిట్టరు కదా. తప్పకుండా పరిశ్రమలో ఒక విధంగా టెన్షన్స్ అయితే పెరుగుతున్నాయి అనేది స్పష్టమవుతుంది. కొద్ది రోజుల కిందట శాసనసభ సాక్షిగా చాలా సీనియర్ మోస్ట్ నటుడు మాట్లాడిన ఘటన అది ఇది అయింది. వీళ్ళదేమో ఆ తరహా కాదు, కానీ యంగ్ ప్రొడ్యూసర్స్ కొత్తగా, I mean కొత్త వాళ్ళేం కాదు, పెద్ద మెగా అండదండలు అన్నీ ఉన్నవాళ్లే. కానీ పరిశ్రమలో ఏదో విభజన, పరిశ్రమలో ఒకరి పట్ల ఒకరికి ఒక అసహనం, ఒక అవిశ్వాసం పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. పనిగట్టుకొని ఒకరినొకరు దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారు అనే మాట కూడా. కాబట్టి ఈ వాతావరణం అయితే పోవాల్సిన అవసరం ఉంది. పరిశ్రమ పెద్దలు కూర్చోబెట్టి, అంటే పై స్థాయిలో వాళ్ళ దగ్గర నుంచి మామూలు యువత వరకు ఇలా మాట్లాడుకునే ఇది వస్తే అది ఏమాత్రం ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు. తెలుగు చిత్ర పరిశ్రమ నేను చాలాసార్లు చెప్తుంటాను కదా, నాగేశ్వరరావు రామారావు అభిమానులు ఒకరి మీద ఒకరు విసురుకునే కాలంలో కూడా వాళ్ళైతే ఆయన అగ్గిపెట్టె వెలిగిస్తే ఈయన సిగరెట్ కాల్చుకునే సుహృద్భావం అదైతే అలా ఉంటూ వచ్చింది. నిన్నే నేనేదో పాత ఇంటర్వ్యూ చూస్తున్నాను, నాగేశ్వరరావు అని అడుగుతున్నారు, మీరిద్దరు పరిశ్రమకు రెండు కళ్ళు కదా అంటే, ఈ రెండు కళ్ళు మూడు కళ్ళు ఈ సిద్ధాంతం తీసేయమ్మా, రామారావుకు నాకు కూడా అలాంటి అంత అపరిపక్వంగా లేము మేము. రామారావు నాగేశ్వరరావే రెండు కళ్ళు అయితే రంగారావు ఏమవుతారు, గుమ్మడి రంగారావు గారు ఏమవుతారు, గుమ్మడి ఏమవుతారు, సూర్యకాంతం ఏమవుతారని ఆయన అంటున్నారు అనమాట. కాబట్టి నిర్మాతలైనా దర్శకులైనా లేకపోతే ప్రముఖ కథానాయకులైనా సరే అందరూ ఉంటే పరిశ్రమ నడుస్తుంది తప్ప ఒకరినే ఒకరు సవాలు చేసుకొని ఒకరి ఉనికి ఒకరు చూడలేని ఒక పరిస్థితి, హెచ్చరికలు బెదిరింపులు చేసుకునే పరిస్థితి మటుకు వినోద పరిశ్రమకు, వినోద పరిశ్రమ వివాద పరిశ్రమ కాకుండా ఉండటం
సార్
చాలా మంచిది.
సార్ సుప్రీంలో ఓట్ చోర్ క్లోజ్ అయినా?
ఓట్చోరు మీద ఏమవుతుంది? బీహార్ ఎన్నికల తేదీలు ప్రకటించారు, సర్దుబాట్లు ముందు వెనగ్గా జరుగుతున్నాయి, కేసు మీద విచారణ ఏమో సాగుతుంది. కానీ వాళ్ళు ఏమంటున్నారు అంటే, నిన్న కూడా మనం చెప్పాను నేను, ఒక వేలాది ఓట్లకి ఇప్పటికీ ఎందుకు తీసేశారో తెలియదు, కానీ అధికారికంగా మా దగ్గరికి ఒక దరఖాస్తు కూడా రాలేదు అని ఎలక్షన్ కమిషన్ అధికారికంగా ఇచ్చిన జవాబు ఏమంటే, మేము సెప్టెంబర్ 30న ఫైనల్ లిస్టు విడుదల చేశాక అధికారికంగా మాకు ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు, ఇంకా దీని మీద మేము చేసేది ఏముంది, మా పని అయితే అయిపోయింది కదా అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో ఎవరు తీసేశారో మాకు తెలియదు కదా కాబట్టి మేము అంటారు. ఎనీవే సుప్రీంకోర్టు ఇక్కడ చేయగలిగింది కూడా బహుశా ఇంకా సుప్రీంకోర్టు తర్వాత చూద్దామని, ఈ లోపల ఎన్నికలు కూడా అయిపోతాయి. ఎందుకు వెను వెంటనే వాళ్ళేమో ఎన్నికలను ఆపే పరిస్థితి ఏమీ ఉండదు, ఎన్నికలు జరగనివ్వాలి. దానికి తగినట్టే ఈ ఆరోపణలు చేస్తున్న పార్టీలు, విమర్శలు, ఓట్ చోరీ అనే పార్టీలు కూడా ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా సిద్ధమై సర్దుబాట్లు చేసుకున్నాయి. ఆ మధ్య పరకాల ప్రభాకర్ ఈ అంశం మీద ఎక్కువ మాట్లాడుతుంటారు కదా, ఆయన ఒక చోట ఉండి మరి మీరు పార్లమెంట్లో మీ స్థానాలకు రాజీనామా చేయండి అని ఒక ప్రతిపాదన తెచ్చారు ఆయన చెన్నైలో జరిగిన ఒక సదస్సులో. ఇది క్యాసినో ఎఫెక్ట్ లాగా ఉంటుంది, అక్కడ ఒకసారి గెలిస్తే ఊపు వచ్చిందని ఆడతారు, మళ్ళీ ఓడిపోతే అదొక విధంగా ఉంటుంది. మీకు కూడా అప్పుడప్పుడు కొన్ని సీట్లు వస్తుంటాయి, వచ్చాయి కాబట్టి మీరు సభలకు వెళ్ళి ప్రభుత్వాల్లో పెట్టిన తర్వాత మీరు చెప్పేదానికి దానికి ఉండేటటువంటి నైతిక బలం తగ్గిపోతుంది కాబట్టి ఉన్నవాళ్ళు కూడా రాజీనామా చేసి పోరాటం చేయండి అని. అలా చేయడానికి ప్రతిపక్షాలు ఏవి సిద్ధంగా లేవని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు లీగల్ పోరాటం, రాజకీయ పోరాటం చేస్తూనే ఒత్తిడి పెంచాలన్న వైఖరిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను అనుకుంటాను సుప్రీంకోర్టు ఇంకా బీహార్ ఎన్నికల వరకు ఈ ఓట్ చోరీ అన్న ప్రక్రియ, దాని మీద జరిగే వివాదాలు ఇంకా ప్రస్తుతానికి పక్కకు వెళ్ళి ఎన్నికల మీదే దృష్టి కేంద్రీకృతం కావచ్చు అని ఇప్పుడు అనిపిస్తుంది. ఆ మాట వాళ్ళ దగ్గర నుంచి రావాలి. లేదా వాళ్ళ తేదీ, సుప్రీంకోర్టు కొన్ని పద్ధతులు ఉంటాయి టెక్నికల్గా, వాళ్ళు ఎన్నికల తేదీ తర్వాత వాయిదా వేశారనుకోండి, కేసు ఉదాహరణకు మేము నవంబర్ 20న చూస్తామన్నారనుకోండి, నవంబర్ 14న ఎన్నికలు అయిపోయి ఫలితాలు కూడా వచ్చేస్తాయి. సో మిగిలిన రాష్ట్రాలకు అది ఎలా వర్తిస్తుందో అప్పుడు తెలీదు. కానీ ఈసీ తీసుకుంటున్న స్టాండ్ వల్ల, వైఖరి వల్ల ఓట్ చోరీ కేసు అర్ధంతరంగానే అది ముగిసేటట్టుగా కనిపిస్తుంది.
Sir, thank you sir, thank you so much. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.